హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఘోర విషాదం, 76 మంది కన్నుమూత అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక టర్కీలో దిగ్భ్రాంతికర సంఘటన చోటు చేసుకుంది. ఓ రిసార్ట్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో 76 మంది సజీవ దహనం అయ్యారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. వారిలో కొందరి పరిస్థితి కూడా విషమంగా ఉండటం వల్ల మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక టర్కీ వాయువ్య ప్రాంతంలోనే బోలు మౌంటైన్స్ కర్తలకయాలా ఉంటుంది. స్కై రిసార్ట్ హోటల్ చుట్టూ ఎత్తైన మంచు కొండల మధ్య 12 అంతస్తుల్లో నిర్మితమైన అత్యంత విలాసవంతమైన హోటల్ ఇది. ఈ తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాల సమయంలో మంటలు బారిన పడింది. ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఈ హోటల్లో దాదాపుగా 238 మంది పర్యాటకులు, అతిథులు ఉన్నారు. చెక్కతో చేసిన గదులు ఎక్కువ సంఖ్యలో ఉండటం వల్ల మంటలు వెనువెంటనే వ్యాప్తి చెందటానికి కారణమయ్యాయి. నిద్రావస్థలో ఉన్న వాళ్ళు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే జరగవలసిన నష్టం జరిగిపోయింది. ఇక మంటలు శరవేగంగా వ్యాప్తి చెందాయి. 70% వరకు స్కై రిసార్ట్ హోటల్ భస్మపటలం అయింది. 76 మంది సజీవ దహనమయ్యారు. తమ ప్రాణాలను కాపాడుకోవడానికి కొందరు పర్యాటకులు బెడ్షీట్లను తాడుగా చేసుకుని కిటికీల నుంచి కిందికి దూకారు. 3 నుంచి 4 అంతస్తుల నుంచి వాళ్ళంతా ప్రాణభయంతో కిందికి దూకటం, రక్షించాలంటూ కేకలు పెట్టడం కనిపించింది. ఇక సమాచారం అందిన వెంటనే పదుల సంఖ్యలో ఫైర్ ఇంజన్లు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. మంటలను ఆర్పివేశాయి. 3 గంటల పాటు వాళ్ళు శ్రమించాల్సి వచ్చింది. అగ్నిమాపకం, ఆ దేశ విపత్తు నిర్వహణ సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలను చేపట్టారు. గాయపడ్డ వారిని అంబులెన్సుల్లో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ఘటన పట్ల టర్కీ అధ్యక్షుడు తయ్యిఫ్ ఎర్డోగాన్, హోంశాఖ మంత్రి అలీ ఎర్లికయా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. ఈ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని నేడు జాతీయ సంతాప దినంగా ప్రకటించారు.